ఎట్టాగు అవలగాలు సిరిసిల్లోళ్ళు ఉన్నారు మాకు. నేను చెప్పినప్పుడు అలా డూడు బసవన్న తలకాయ ఊపుతారు. ఓట ఎట్టాగు అవలగాలు సిరిసిల్లోళ్ళు ఉన్నారు మాకు. నేను చెప్పినప్పుడు అలా డూడు బసవన్న తలకాయ ఊపుతారు.
ఈ కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జిని అని చెప్పి చెప్పుకుంటూ సిరిసిల్ల పద్మశాలీల మీద కక్ష కట్టి, సిరిసిల్ల పద్మశాలీల మీద, సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ మీద నీకు విపరీతమైన కక్ష ఉంది అంతర్గతంగా. ఎందుకు అనంటే ఈ పద్మశాలీలందరూ కూడా బీఆర్ఎస్కు వాను వెన్నుదన్నుగా ఉంటుర్రని, కేటీ రామారావుకు వెన్నుదన్నుగా ఉంటుర్రని చెప్పి వాళ్ళను మొత్తం ఆర్థికంగా నాశనం చేయాలి, వాళ్ళని ఆర్థికంగా చితగొట్టాలి, వ్యాపారాన్ని విచ్ఛిన్నం చేయాలి, వారిని గుట్టగోలు పుట్టగోలు చేయాలి. నీ ఆలోచన గంతే. ఏమనంటే నీ నాయకులను ఎగదోస్తావు. అన్నదమ్ములు లెక్క కలిసి ఉన్నాం ఇన్ని రోజులు. ఎలక్షన్లప్పుడు అందరు ఎవరి రాజకీయాలు వాళ్ళకు, ఎవరి పార్టీలు వాళ్ళకు. తెల్లారులేస్తే అన్న తమ్మి, అక్క చెల్లి అని కూడా కలిసిమెలిసి ఉన్నాం. అత్త నడుచుకోమంటున్నావు, కోడలు కొలుసుకోమంటున్నావు. వాళ్ళకి ఇష్టం వచ్చిన లేని పోని మాటలు పెట్టి అనేక ప్రెస్ మీట్లు పెట్టించుకుంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడే విధంగా చేస్తా ఉన్నాం. వ్యక్తిగతంగా పోతా ఉన్నాం. వ్యక్తిగతంగా మాకు పోక చేత కాదు, చేతగా కాదు. మీకన్నా బ్రహ్మాండంగా మాట్లాడతాం. మాకు మాటలు రాక కాదు, బూతులు రాక కాదు, నీకన్నా పదంతలు వస్తాయి. ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడనే ఉంటున్న వాళ్ళం మేము. హైదరాబాద్ బతుకున్న వాళ్ళం కాము, వారం వారం వచ్చేటోళ్ళం కాము. మాకు ఈ లోకల్ భాష, లోకల్ యాస అన్నీ వచ్చు. మర్యాదగా మాట్లాడి నేర్చుకో. నువ్వే అన్నావు కదా గత 7 సంవత్సరాల సంది పద్మశాలి దొబ్బి తిన్న జాలదా అని చెప్పి, మళ్ళీ నువ్వేం చేసినావని మాట్లాడతావు. నీకు పద్మశాలిని అవమానపరచడమే తెలుసు, వాళ్ళని హేళన చేయడమే తెలుసు. నేను చెప్తున్నా నిరోధుల మహేందర్ రెడ్డి, ఇంకోసారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. మేము తప్పులు చెప్తే ఎత్తి చూపెట్టు, మేము మార్చుకుంటాం. ఏదైనా కానీ రాజకీయం అనేది ఆరోగ్యవంతంగా ఉండాలి. నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట మాట్లాడు, పాపడాలు అమ్ముకుంటుర్రా, నిరోధులు అమ్ముకుంటుర్రా అని మాట మాట్లాడడం. మొన్న మా ఆసాంలో నీ దగ్గరికి వస్తే, ఎంపీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత బిల్లుల కోసం నీ దగ్గరికి వస్తే, ఎంపీ ఎలక్షన్లల్లో ఎవరికి ఓట్లు వేసిర్రయ్యా? మొత్తం బీజేపీకి పడ్డాయి ఏమో, బీజేపీకి బండి సంజయ్కి పుట్టినట్టు చేసిర్రు కదా అని చెప్పి మా ఆసాంలతో మాట్లాడినావు. మాకందరికీ మమ్మల్ని ఏమేమి మాట్లాడుతున్నావు మాకు తెలుసు, మా మనసులలో ఉంది. వీలు చూస్తున్నాం. ఖచ్చితంగా నీకు నీ మాటలను గుర్తు చేసే విధంగా మేము ఏ విధంగా దెబ్బ కొడతామో చూడు. పద్మశాలీలు మాట్లాడడం తక్కువ మాట్లాడుతుండొచ్చు, కానీ ఖచ్చితంగా మనసులో పెట్టుకుంటారు. ఖచ్చితంగా ప్రతిచర్య ఉంటుంది. ఖచ్చితంగా నీకు గుర్తెరిగే విధంగా మేము దెబ్బ కొడతామని చెప్పి మా చెప్తా ఉన్నాం. నిన్న ప్రెస్ మీట్ పెడుతూ ఏమని మాట్లాడినా సిరిసిల్లోళ్ళట. ఒకసారి చూడండి బ్రదర్ మీరు.
వచ్చినప్పుడు మధ్యలో ఇలా ఎట్టాగు అవలగాలు ఉన్నారు మాకు. నేను చెప్పినప్పుడు అలా డూడు బసవన్న తలకాయ ఊపుతారు, ఓట్లు వేస్తారని చెప్పి ఇలా ఇది పోతూ పోతూ ఇది ఆగో pressmeet పెట్టిపోయింది. సిరిసిల్ల ప్రజల కష్టాలను తనదే.
అవును, సిరిసిల్ల ప్రజలు అవులగాళ్ళ? సిరిసిల్ల ప్రజలందరూ నీకు అవులగాళ్ళ కనబడుతుర్రా? నీ వయసు ఏంది? నువ్వు చదువుకున్నదేంది? విజ్ఞత మర్చిపోతున్నావా? అధికారంలోకి రాగానే నోరు కొవ్వి కళ్ళకు పొరలొచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నావు. ఒకసారి శాలోలేమో నిరోధులు అమ్ముకుంటారని మాట మాట్లాడతావు, ఒక్కసారేమో బండి సంజయ్కే పుట్టామని మాట మాట్లాడతావు, రెండోసారి ఇప్పుడేమో సిరిసిల్లోళ్ళు అవులగాండ్లు, అవులగాండ్లు కనబడుతున్నావు నీకేమన్నా మేము? నోరు జాగ్రత్త పెట్టుకో. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సిరిసిల్ల ప్రజలు ఎవరు సహించరు, ఖచ్చితంగా తోలు తోలు వలుస్తారని చెప్పి చెప్తా ఉన్నాం.